ఒకవైపు పల్లవి ప్రశాంత్ జైల్లో ఊసలు లెక్క పెడుతూ ఉండగా, మరొక వైపు రీయూనియన్ పార్టీ అంటూ మిడ్ నైట్ని సందడి చేస్తూ వచ్చేసిన బిగ్ బాస్ టీం మెంబర్స్. హౌస్లో ఉన్నన్ని రోజులు ఎంతగా కొట్లాడుకున్నారు, ఎంతలా ఫైటింగ్స్ జరుపుకున్నారో మనందరం చూసాం. లోపల శత్రువులు ఉన్నవారే హౌస్లో నుండి బయటికి వచ్చాక మిత్రులుగా మారిపోయారు. కానీ ఇక్కడ పల్లవి ప్రశాంత్ మాత్రమే మిత్రుడైనప్పటికీ శత్రువులుగా మిగిలిపోయాడు బయటికి వచ్చాక కూడా. రీయూనియన్ పార్టీ అంటూ ప్రియాంక హౌస్మేట్స్ అందరితో కలిసి సందడి చేస్తున్న కొన్ని అడరబుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అభిమానులు అయితే ఫుల్గా ఫైర్ అవుతూ ఉన్నారు. ఒకవైపు ప్రశాంత్ జైల్లో ఉంటే మీరు మాత్రం ఇలా సందడి చేస్తున్నారు, మీకు అసలు ప్రశాంత్ పైన కాస్తైనా కనికరం లేదా? దానికి మరికొంతమంది చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తుంటూ వీళ్ళు చేయని తప్పుకి మీ కామెంట్స్ రూపంలో శిక్షని వేస్తున్నారా అంటూ మరికొంతమంది సమర్థిస్తూ వస్తున్నారు. ఏది ఏమైనా ఒకవైపు పార్టీల్లో సందడి జరుపుకుంటూ ఉండగా మరొక వైపు పల్లవి ప్రశాంత్ మాత్రం వీటిలో ఏమాత్రం లేకుండా విన్ అయిన ఒక్క రోజులోనే ఇలా జైల్లో ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు ఈ ఫొటోస్ అన్నిటినీ చూస్తూ ఉంటే.